ఎన్టీఆర్ జిల్లా లక్ష్మీపురంలోని ఆర్ఎస్ స్విమ్మింగ్ పూల్ నందు కోచ్ వాసు నిర్వాహకులు రాజా ఆధ్వర్యంలో స్విమ్మింగ్ పోటీలు నిర్వహించారు. సమ్మర్ హాలిడేస్లో ఈత కోసం వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపిందని డిప్యూటీ కలెక్టర్ బాలకృష్ణారెడ్డి అన్నారు. విద్యార్థుల్లో నైపుణ్యాన్ని గుర్తించి పోటీల్లో పాల్గొనేలా తీర్చిదిద్దిన కోచ్ వాసును తల్లిదండ్రులు ప్రత్యేకంగా అభినందించారు. స్విమ్మింగ్ ద్వారా శారీరకంగా ఇటు మానసికంగా దృఢంగా ఉండటమే కాకుండా ప్రమాదాల నుండి కాపాడుకొని మరొకరికి సాయం చేయడానికి ఉపయోగపడుతుందని ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ వెల్లడించారు.
కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డాక్టర్ మేడం గారికి, అదేవిధంగా జ్యోతి గారికి, ప్రిన్సిపాల్ గారికి అందరూ కూడా పేరు పేరు నమస్కారం. ఇప్పుడు మనం చేస్తున్నామండి, మాకు ఎంతవరకు ఎప్పుడు ఎటువంటి కాంపిటీషన్ పెట్టలేదని చెప్పాను.
సార్ సార్ ఒక్క సెకండ్.
అసలు దానికి మూల కారణం ఏంటంటే ఒక గురువు అనేవాడు ప్రతిదానికి ఉండాలి. గురువు లేని విద్య అది ఎప్పుడు కూడా రాణించదు. సో ఎప్పుడైతే మీ గురువుని ఎంటర్ చేశారో మీరు స్పోర్ట్స్ పెట్టి వచ్చింది, దాంట్లో గేమ్స్ పెట్టాలి, దాంట్లో అందరినీ కాంపిటేటివ్లో తీసుకోవాలని చెప్పి ఉద్దేశంతో కలిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ఒక కోచ్ అనేవాడు దానికి ఉంటే మన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. తిరువూరు ఎక్కడో మారుమూల ఉందనుకుంటాం, కానీ అన్ని ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం యూటిలైజ్ చేసుకోవడం అది రావట్లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ముందుకు రావాలి. ఈ స్విమ్మింగ్ అనేది బాగా అభివృద్ధి చేయాలి. ఈ మారుమూల ప్రాంతంలో ఇలా స్విమ్మింగ్ పూల్ ఉండడం అనేది పెద్ద పెద్ద టౌన్లోనే ఉండట్లేదు. ఇదే అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. డబ్బులు ముఖ్యం కాదు. అది చేసుకున్నట్లయితే ఇక్కడ నుంచి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోవచ్చు. ఎవరైతే ముందు దీని ఆద్యం పోసారో ఆ వ్యక్తికి, రాజాకి అంత క్రెడిట్ అంత దక్కుతుంది. కాబట్టి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ రాజా, నువ్వు చాలా మొహమాటంగా ఉంటావు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో కొంచెం నిర్మోహమాటంగా చెప్పాలి. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటేనే ఫిజికల్ ఈవెంట్స్ కానీ అదే స్పోర్ట్స్ దగ్గర కానీ కోచ్ చాలా సీరియస్గా ఉంటారు. సో ఆ రకంగా ఉంటే ఇంకా మంచి మంచి రిజల్ట్స్ వస్తాయి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ముందుకు వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ఈ సందర్భంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఇక్కడ గిఫ్ట్ల డిస్ట్రిబ్యూషన్కి మమ్మల్ని పిలిచినందుకు, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా